Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది ఈ వెడ్నెస్డే రోజు వీడియో అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి షూట్ చేసిన వ్లాగ్. ఇక్కడ మేము షాద్నగర్ అయితే వెళ్తున్నాం అనమాట. రేపు కార్కి అలాగే ఇంటికి షాప్కి పూజ చేయాలి కదా, కొంచెం బంతిపూలు తీసుకొద్దామని చెప్పేసి, ఇంకా కొన్ని ఇంట్లో కిచెన్ సామాన్లు కూడా అయిపోయినాయి, అవి కూడా తీసుకొద్దామని చెప్పేసి వెళ్తున్నాము. వన్ ఫార్టీ నైన్ అవుతుంది టైము, ఆఫ్టర్నూన్ అనమాట ఇది. మార్నింగ్ నుంచి రెడీ అయ్యి ఉన్నాం. ఈయన కంపెనీకి వెళ్ళేసి వస్తా అని చెప్పిండు అనమాట. అప్పటి వరకు మేము అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. పిల్లల్ని రెడీ చేసినాము, అలాగే మేము కూడా రెడీ అయి ఉన్నాం అనమాట. అంతకు ముందు రోజు నైటే వెళ్ళాల్సి ఉండే, ఆ రోజు బయటికి వెళ్ళి లేట్ అయిందనమాట నైట్ ఆయన వచ్చే వరకు, అందుకని అప్పుడు క్యాన్సిల్ అయింది. ఎలాగూ వెడ్నెస్డే అంటే ఇంకా థర్స్డే రోజే కదా ఫెస్టివల్, ఈరోజు ఇది ఒక్క రోజే టైం ఉందన్నమాట. అందుకని ఇంకా అవి కుళ్ళ పూలు ఉంటాయి కదా, కేజీ లెక్క పూలు తీసుకొచ్చి కుచ్చుదామని చెప్పేసి మాల కడదామని చెప్పేసి అనుకుంటున్నాం. ఎందుకంటే బయట కొంటే ఒక మాల కొన్నా ఒక హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుందేమో, అదే హండ్రెడ్ రూపీస్ పూలు తీసుకొస్తే ఒక ఆరు ఏడు మాలలు అయితే అవుతాయి. అందుకని ఇంకా పూలు తీసుకొచ్చి మాల కడదామనే ఆలోచనతోనే అయితే వచ్చినాము. ఇక్కడ కంపెనీకి అయితే లోపలికైతే ఏదో పని ఉందని వెళ్ళొస్తానని చెప్పిండు, కానీ తర్వాత ఇంకా వాళ్ళే బయటకు వచ్చారనమాట. సెక్యూరిటీ వాళ్ళతో అయితే బయటకు పంపించారు. ఈ దసరా పండుగ వచ్చిందంటే రోడ్డు మీద ఎక్కడ చూసినా బంతిపూలు అయితే ఉంటాయి కదా, ఇక్కడ కూడా రోడ్ సైడ్ పెట్టుకున్నారేమో అని చూస్తే ఎక్కడ పెట్టుకోలేదు. ఇది వచ్చేసి పెద్ద మార్కెట్ అనమాట, వెజిటేబుల్ మార్కెట్. డైలీ అయితే అవుతుంది. ఇప్పుడేమో ఫెస్టివల్ ఉన్నందుకు అయితే ఉంటుంది. డైలీ మార్నింగ్ అయితే మార్కెట్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి హనుమాన్ టెంపుల్ అనమాట ఇది. ఇంకా రోడ్ సైడ్ అయితే చూసుకుంటూ వెళ్తున్నాను అనమాట, ఎక్కడైనా పువ్వులు కనిపిస్తాయని చెప్పేసి. అక్కడనేమో మా ఆయన వెళ్ళిండు, అక్కడ గుమ్మడికాయలు, అలాగే ఇదే ప్లేస్లో మేము అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు కూడా మొత్తం సామాన్లన్నీ ఇక్కడనే తీసుకుంటాం అనమాట. ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడైతే దొరుకుతుంది. కలువ పూలతో సహా అన్నీ పెట్టుకుంటారు అనమాట. పువ్వులు, కలువ పువ్వులు, పూజ సామాన్లు అన్నీ. ఇక్కడ ఫెస్టివల్ కాబట్టి నెక్స్ట్ డే ఎంత ఫుల్గా ఉంది. ఇది రైల్వే స్టేషన్ రోడ్ అనమాట. ఇక్కడ ఫుల్ జనాలు అన్న ఉన్నారనమాట. కార్ పార్కింగ్ కూడా ప్లేస్ లేకుండే, అందుకని కార్లో ఎవరో ఒకరు ఉండాలని చెప్పేసి మేము ఇక్కడే కూర్చున్నాము. ఆయన ఒకడే వెళ్ళిండు అనమాట. ఇక్కడ పువ్వులు కూడా ఉంటే తీసుకొద్దాం అనుకున్నాడు, కానీ పువ్వులు అయితే లేవు. ఇవే కాయలు కొన్ని కొన్ని ప్లేస్లలో ఒకటి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఇస్తారు. ఇక్కడేమో ఒకటి హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారంట. చాలా గ్రే నయమే అనమాట, తక్కువకే వచ్చింది. ఇంతకన్నా ఎక్కువ డబ్బులకి పెట్టి కొన్నామన్నమాట ఇంతకుముందు, అందుకని ఇప్పుడు చెప్తున్నా. తర్వాత నేషనల్ మార్ట్కి అయితే వచ్చినాము. ఇక్కడ నేషనల్ మార్ట్లో కొన్ని సామాన్లు ఉన్నాయి తీసుకునేటివి. పూజ ఆయిల్, అలాగే ఇంట్లోకి కుకింగ్ ఆయిల్, డ్రై ఫ్రూట్స్, ఇంకా కొంచెం కొంచెం చిన్న చిన్న ఐటమ్స్ అనమాట. నిన్న మొన్న నేను షాప్లో ఉన్నా కాబట్టి నేను డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయితే కొట్టి పెడతా ఇప్పుడు.
డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయితే అయిపోయిందనమాట. చాలా రోజులు అవుతుంది, వన్ మంత్ అవుతుంది షాప్లో ఉన్నా కాబట్టి వీలు లేకుండా అవన్నీ ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై డీప్ ఫ్రై అంటున్నా ఫ్రై చేసి డ్రై డ్రై రోస్ట్ చేయాలన్నమాట. ఆ విధంగా ఫ్రై చేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసి బెల్లం పౌడర్ కలుపుకొని డైలీ ఒకటి కానీ రెండు కానీ స్పూన్స్ అయితే తింటే పిల్లలకు అందరికీ మంచిది. అలా చాలాసార్లు కొట్టి పెట్టిన అనమాట పౌడరు, అంత అయిపోయింది. ఈసారి టైం లేక మళ్ళీ పౌడర్ చేయలేదన్నమాట. ఇప్పుడు మళ్ళీ షాప్లోకి ఒక పాప అయితే వచ్చింది, ఒక వన్ మంత్ వరకు ఉంటుంది. ఇప్పుడు టైం ఉంది కాబట్టి మళ్ళీ పౌడర్ అయితే చేసి పెడదామని చెప్పేసి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నా. అన్నీ ఉన్నాయి కానీ ఒక బాదము, అలాగే పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే వాల్నట్స్, ఈ నాలుగు అయిపోయినాయి. అందుకని వాటిని తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. అన్నిటికన్నా వాల్నట్స్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. ఇక్కడ ఆల్మండ్స్ అయితే చిన్న ప్యాకెట్ తీసుకున్నా. ఆల్రెడీ ఇంకొక హాఫ్ ప్యాకెట్ అయితే ఇంట్లో ఉంది, అందుకని చిన్న ప్యాకెట్ తీసుకున్నా. ఈ వాల్నట్స్ అనమాట, వాల్నట్స్ లేవు అసలు, అందుకని వాల్నట్స్ కూడా తీసుకున్నా. ఈ అంజీర్ తీసుకుంటా అంటే ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయన్నమాట అంజీరు, అందుకని వద్దని చెప్పిన అనమాట. అన్ని సామాన్లు అయితే ఏమేమి తీసుకున్నాం అనేది లాస్ట్లో అయితే చెప్తా. ఒక స్వీట్ బాక్స్ కూడా తీసుకున్నాం అనమాట. అది బయట స్వీట్ హౌస్లో తీసుకున్నాము. మేము మా షాప్కి మెడికల్ మెడిసిన్ తీసుకొస్తాం కదా ఏజెన్సీ వాళ్ళదే ఒక స్వీట్ షాప్ కూడా ఉంటుంది, వాళ్ళతోనే తీసుకున్నాము స్వీట్స్ కూడా. నేను ఇటు వీడియో తీసుకుంటూ వస్తున్నాను కదా, మా ఆయన వచ్చేసి ఆయనను వీడియో తీస్తున్నానని చెప్పేసి నవ్వుతుండ అక్కడ. ఇంకా ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే ఇంకా యాడ్ చేసినాము. ఇక్కడ షుగర్ అయితే తీసుకున్నాం మనము. ఇవే కాస్ట్తో మనం బయట షాప్లలో తీసుకుంటే క్వాలిటీ అయితే బాగుండదు అనమాట, కొంచెం నల్లగా ఉంటుంది షుగర్. ఇక్కడ నేషనల్ మార్ట్లోనేమో కొంచెం వైట్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది, ఇలాంటి డస్ట్ పార్టికల్స్ ఏం లేకుండా ఉంటాయన్నమాట. అందుకని ఇక్కడ తీసుకున్నా. ఇవన్నీ ప్లాస్టిక్ వేరు అనమాట, మొత్తం ప్లాస్టిక్ వేరు. ఇంకా అక్కడ నుంచి అయితే ఇక్కడ ఇంటి సైడ్ అయితే వస్తున్నాము. వస్తున్నప్పుడు అంతకు ముందు రోజు నైట్ ఇక్కడ ఈయన పన్నీరు అలాగే రోటీ తిన్నాడంట, అక్కడ టేస్ట్ బాగుందని చెప్పేసి మళ్ళీ ఈరోజు మమ్మల్ని వచ్చేటప్పుడు అక్కడికి తీసుకెళ్ళిండు అనమాట. మేమేం అడగలేదు, ఎందుకంటే ఎక్కడ ఆయన తిన్నప్పుడు ఆయనకు మంచిగా అనిపిస్తే ఖచ్చితంగా మమ్మల్ని కూడా తీసుకెళ్తాడనమాట. ఆయన నైట్ వెళ్ళాడంట అక్కడికి, బాగుందని చెప్పేసి ఇక్కడ ఇప్పుడైతే మమ్మల్ని తీసుకెళ్ళిండు. వచ్చేటప్పుడు అది కూడా మాకు ఊరికి బాలనగర్కి దగ్గరలో ఒక హోటల్ అనమాట, అక్కడికైతే తీసుకెళ్ళిండు. పాలక్ పన్నీర్ అలాగే రోటీ అని రోటీ అని చెప్పిండనమాట. వాళ్ళు ప్లేట్స్ అయితే తీసుకొచ్చి పెట్టారు కానీ ఫస్ట్ అందులో మొత్తము డస్ట్ అలాగే ఉందన్నమాట. ఇలా చూస్తుంటే మొత్తము మనం చపాతీ చేసినప్పుడు ఫ్లో మొత్తం పిండి మొత్తం పైన పడి ఉంటుంది కదా, అలా ఉన్నాయి అన్ని ప్లేట్స్ పైన. అందుకని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి తీసుకురమ్మని చెప్పిండనమాట.
ఇక్కడ ఆనియన్స్ అలాగే మిర్చి అయితే ఇచ్చారు. ఇక్కడ నుంచి ఇంటికైతే ఇంకా వెళ్ళి పూలు అయితే తీసుకోలేదన్నమాట. లాస్ట్కి ఇక్కడ వద్దు బాలనగర్లోనే తీసుకుందామని చెప్పేసి మళ్ళీ పువ్వులు తీసుకోకుండా తీసుకొచ్చేసిండ్రు. అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారని కదా వాళ్ళకి ఫోన్ చేసి అడిగిండు అనమాట. వాళ్ళు మాలలో అయితే కట్టిస్తామని చెప్పారు. అందుకని మళ్ళీ అక్కడ మా బాలనగర్లోనే తీసుకుందామని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చిండు. ఇంకా రేపు కార్కి ఇంటికి షాప్లో అంతా పూజ చేసేసుకొని ఊరైతే వెళ్ళాలి. ఊరికి ప్రతిసారి ఇలాగే అనమాట. ఇక్కడ పూజలన్నీ చేసేసుకొని షాప్లో పూజ చేసుకొని బండ్లకు పూజ చేసుకొని ఈవినింగ్ టైంలో డైరెక్ట్గా మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి మా అత్త మామకి జమ్మి పెట్టేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంటిమి. ఇంకా ఈసారి కూడా ఇంకా అలాగే అనమాట. ఇప్పుడు ఫెస్టివల్ టైం కాబట్టి పండుగల సీజన్ కాబట్టి ఫుల్ ట్రాఫిక్ అనమాట. వెళ్ళేటప్పుడు ఇంటికి బా షాద్నగర్ వెళ్ళేటప్పుడు ఏం లేదు అంత ట్రాఫిక్. ఇప్పుడు షా సాయంత్రం టైం కదా ఇది, అందరూ ఇంకా ఊర్లలోకి వెళ్తున్నారేమో, అందుకని ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. సైడ్లో నుంచి సైడ్లో నుంచి వచ్చామన్నమాట. ఎందుకంటే మేము ఇంకా దగ్గరకు వచ్చేసినాం అనమాట. ఇది దూరంలో కాకుండా కొంచెం బాలనగర్కి దగ్గరకు వచ్చిన తర్వాత ట్రాఫిక్ ఉండే, అందుకని మేము ఇక్కడ సైడ్కి దిగాలి. ఇక్కడ ఇక్కడ సైడ్ నుంచి దిగినా సరే మేము మా ఇంటి వరకు వెళ్తామన్నమాట. అందుకని ఇంకా సైడ్కి అయితే వచ్చేసినాము. డైరెక్ట్గా వెళ్ళకుండా కొంచెం ఇక్కడ సైడ్కి ఒక వెంచర్ ఉంటుంది, ఆ వెంచర్లో నుంచి వెళ్దామని చెప్పేసి కిందికైనా కిందికైతే వచ్చినామన్నమాట. ఇక్కడ చిన్న దారి కనిపిస్తుంది కదా మధ్యలో, ఆ దారి నుంచి అయితే వెళ్తున్నాము. ఆ దారి కొంచెం సరిగ్గా ఉండదు, ఇంకా ఇంత ట్రాఫిక్లో పోవడం లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఇటు నుంచి అయితే వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మేము తీసుకున్న సామాన్లు అయితే చూపిస్తా. ఇవే తీసుకున్నాను అనమాట. ఇది sugar one point five K G ఏముంది, సిక్స్టీ నైన్ రూపీస్ పడింది అనమాట. చూడండి, one point five one point five seven four K G sixty nine rupees. మరి బయట ఎంత కాస్ట్ ఉందో నాకైతే అంత ఐడియా లేదు. ఇంకా ఈ ఆల్మండ్స్ వచ్చేసి చిన్న ప్యాకెట్ అనమాట. ఇది చిన్న packet five hundred grams two hundred eighty two rupees. ఇది కొంచెం పర్లేదు రేటు. ఫైవ్ హండ్రెడ్ కూడా కాదు, two hundred grams two hundred గ్రామ్స్కు two eighty two rupees. ఈ వాల్నట్స్ చాలా దారుణం అనమాట, చాలా ఎక్కువ రేటు ఉంటుంది వాల్నట్స్ ప్రీమియం క్వాలిటీ. ఇది కూడా టూ హండ్రెడ్ గ్రామ్సే, టూ హండ్రెడ్ గ్రామ్స్కి సెవెన్ హండ్రెడ్ టూ రూపీస్ ఉంది. చాలా దారుణం అనమాట, ఇంత చాలా ఎక్కువ కాస్ట్. మా పిల్లలకి ఏదో ఎలాగో అలాగా అలవాటు చేసిన ఫస్ట్ స్టార్టింగ్లో అసలు తినేవాళ్ళు గారు, ఇప్పుడేమో తినేస్తున్నారు. ఇది వచ్చేసి రాగులు, రాగులు అంటే తై తైదలు అంటాం కదా అవి. ఈరోజు ప్రస్తుతానికి అని చెప్పేసి బయట ప్యాకెట్ తెప్పించిన. ప్యాకెట్ తెప్పిస్తే వన్ కేజీ హాఫ్ కేజీ ప్యాకెట్కే ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇక్కడ వన్ కేజీ ప్యాకెట్కి సెవెంటీ రూపీస్ ఉంది. అది కూడా ఇంకా ఎక్కువ పౌడర్ అయితే వస్తుంది. ఇక్కడ సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట. మనకు బయట చిన్న చిన్న ప్యాకెట్లు తెచ్చుకొని తింటున్నాడు మా పెద్దోడు. అది ఎక్కడెక్కడ సాల్ట్ వాడతారో ఎక్కడెక్కడ ఆరబెడతారో తెలియదు కదా, అంత గలీజ్గా ఉంటుందని చెప్పేసి, ఇవి ప్యాకింగ్ మంచిగా ఉంటుందని చెప్పేసి ఇంట్లోనే కొంచెం ఉప్పు కలిపిన వాటర్ అందులో వేసి కొంచెం ఫ్రై చేసేస్తే అయిపోతుంది. చిన్నప్పుడు అలాగే చేసుకునే వాళ్ళము. సన్ఫ్లవర్ సీడ్స్ చెట్టు ఉంటుంది కదా, చెట్టు నుంచి తీసుకొచ్చి ఆ ఎండబెట్టుకొని ఈ విధంగానే చేసుకునే వాళ్ళం అనమాట. అప్పుడు ఇంతవరకు ఎప్పుడు లేకపోతుండే నేషనల్ మార్ట్లో, ఈసారి కొత్తగా పెట్టారు, అందుకని కనిపించింది తీసుకొచ్చిన. ఇది ఫార్టీ రూపీస్, అది ఫార్టీ త్రీ రూపీస్. ఇవి పీల్ తీసి ఉన్నాయి, ఇవేమో పీల్తో ఉన్నాయి కాబట్టి కొంచెం ఇవి క్వాంటిటీ ఎక్కువ ఉన్నాయి. ఇవేం పీల్ తీసినాయి, క్వాంటిటీ తక్కువ ఉన్నాయి, రేట్ ఏమో కొంచెం ఎక్కువ అనమాట. ఇవి హైబ్రిడ్ దానిలాగా ఉన్నాయి. ఇక ఇవి వచ్చేసి సన్న ఆవాలు వాడతా అనమాట ఇంట్లో, ఇదే బెస్ట్. ఆ పెద్ద పెద్దవి అసలు వంటలు చేసినప్పుడల్లా అసలు తినాలనిపించదు. ఇవి వచ్చేసి పంప్కిన్ సీడ్స్, ఇవి హెల్త్కి హెయిర్కి అంత చాలా అంటే చాలా మంచిది అన్నిట్లలో. ఇది hundred grams eighty eight eighty five eighty eight rupees. ఇవి టూ ప్యాకెట్స్ తెచ్చిన. ఇంతకుముందు వెళ్ళినప్పుడు మాకు అన్నీ దొరికినాయి కానీ ఇది దొరకలేదు అనమాట. అందుకని ఈసారి అక్కడ ఉన్నాయి కాబట్టి ఒకేసారి టూ ప్యాకెట్స్ అయితే తెచ్చిన. ఇవి వద్దని చెప్తే కూడా వినకుండా తీసుకున్నాడు అనమాట ఈ అమూల్ ప్యాకెట్. ఇవి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు బయట పెట్టినా సరే పాడవకుండా ఉంటాయంటే ఇందులో ఎన్ని పెస్టిసైడ్స్ కలిపి ఉంటారు. నేనేం చెప్తే వినకుండా తీసుకొచ్చాను అనమాట. చూడండి, expiry date one March two thousand twenty six వరకు ఎక్కడ ఉంచినా సరే ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టినా సరే ఇవి ఇంత ఫ్రెష్గానే ఉంటాయంట. మరి ఇవేం పాలో తెలియదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది ఇంకా కిచెన్ బండ పైన వాటర్ తొందరగా తీయడానికి అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్న వైపరు, చిన్న వైపరు. దీనికి కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ ఎంత పడింది, వన్ సెవెంటీ. చూడడానికి చిన్నగా ఉంది కానీ వన్ సెవెంటీ రూపీస్ అంట దీని కాస్ట్. నేను తీసుకునేటప్పుడు చూడలేదనమాట. ఇంకోటి నార్మల్ క్వాలిటీ కూడా ఉండే, అది మనకు బండ పైన సరిగ్గా వాటర్ అనేది క్లీన్ అవ్వదు అనమాట. ఇదైతేనేమో పర్ఫెక్ట్గా క్లీన్ అవుతుంది. ఇక టిష్యూ పేపర్స్ అన్నీ అయిపోయి ఉండే, అందుకని ఇప్పుడు ఒక ప్యాకెట్ అయితే టిష్యూ తీసేసుకున్నాం. ఇందులో హండ్రెడ్ పీస్ ఉంటాయి, హండ్రెడ్ షీట్స్ అనమాట. పిల్లలకి ఇంకా కొన్ని ఓరియో బిస్కెట్స్ వాళ్ళే తీసుకున్నారు. ఇదేదో చాకీ చాకీ అంటే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఏమో పడింది దీనికి. ఇవన్నీ ఇద్దరు హాఫ్ హాఫ్ షేర్ చేసుకుంటారు అనమాట, లేకపోతే వాళ్ళతో మనం వేయలేము, అంత ఫుల్ ఫైటింగ్. ఇందులో వచ్చిన ఈ చాక్లెట్ స్టిక్సే ఒకటి వాడికి ఒకటి వాళ్ళ తమ్ముడికి అని చెప్పేసి ఇలా సపరేట్ చేస్తున్నారు చూడండి. ఇద్దరికి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ వచ్చినాయి. ఒక్కటి ఎక్కువ తక్కువ వచ్చినా సరే ఇంకా అంతే సంగతి, తర్వాత మా బుర్ర తినేస్తారు. అందుకని ఇంకా ఇద్దరికి same twenty five twenty five అయితే తీసుకున్నారు, ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్నారనమాట. ఇవి వచ్చేసి ఫైవ్ ఫైవ్ ఏమో ఉన్నాయి. ఇంకా ఓరియో బిస్కెట్స్ కూడా ఎక్కడ కాకుండా త్రీ వచ్చినాయి అనమాట. అవి త్రీ పెద్ద ప్యాకెట్స్ వచ్చినాయి. త్రీ వచ్చేసినాయి, మళ్ళీ గొడవ పడతారని చెప్పేసి ఇద్దరికి ఒక్కొక్కటి ఇచ్చేసి నా దగ్గర ఒకటి అయితే పెట్టుకున్నా. చూసారు కదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది మన గ్యాస్ స్టవ్ వీడియో అయితే అడిగారు కదా, అది అప్లోడ్ చేయను చేశాను. మిస్ అయిన వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి.